హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ఇటు గుంటూరు బయట గూడెలలో కానీ, ఏసీ గూడెలలో ప్లాట్ఫామ్ మీద అటు నాన్ ఏసీ మిర్చి సరుకులు, అటు ఏసీ మిర్చి సరుకులు ఏ రకాల అమ్మకానికి పెట్టారు, మార్కెట్కి గూడాలకి సరుకులు ఏ విధంగా వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను చూసిన మిర్చి రకాల వరకు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది మీకు వీడియోలో వివరించడం జరుగుతుంది. ముందుగా డేట్ చూసుకుంటే మే నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. ఈరోజు నాన్ ఏసీ సరుకులు అయితే కొద్ది గొప్ప సరుకులు అయితే వస్తున్నాయండి, భారీగా అయితే రావట్లేదు. క్వాలిటీలు కూడా అనుకున్నంత క్వాలిటీలు ఉండట్లేదు, ఎక్కువ మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలే. ఇంకా ఏసీ సరుకుల గురించి మాట్లాడుకుంటే నాలుగైదు రకాలే అమ్మకాలకైతే పెడతాం జరుగుతుంది. నాలుగైదు రకాలు కూడా Teja, thirty four, Armoor, Syngenta Byadgi, three double five Byadgi అక్కడక్కడ. అమ్మకాల గురించి మాట్లాడుకుంటే ఏసీలు అయితే తేజాలు అవైతే సేల్స్ పరంగా బాగానే ఉంటుందండి. కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు అయితే ఇవ్వట్లేదు. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ముందు ఏసీ మార్కెట్ చూసుకుంటే అటు హైయెస్ట్ రేట్ అయితే ఇరవై వేల వరకు అయితే డీలక్స్ చూశానండి. సూపర్ డీలక్స్ అయితే కాదు, డీలక్స్ చూశాను. రైతులు తెలియజేయడం కోసం కొన్ని నాన్ ఏసీ మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు వీడియోలు తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూడండి, మీకు మార్కెట్ అవగాహన వస్తుంది. ఇంకా సింజెంటా బ్యాడ్కి అయితే మీడియం బెస్ట్ రకాలే కనపడేయండి. పదమూడు వేల ఐదు వందలు వేశారు ఏసీ మిర్చి రకాలు. తర్వాత ఆర్మూర్ అయితే పదిహేను వేల వరకు చూశాను. కొన్ని రకాలు థర్టీ ఫోర్లు అయితే కొంతమంది రైస్ సోదరు ఇవ్వట్లేదండి. డీలక్స్లు ఉన్నాయి కానీ ఇవ్వట్లా. మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు అయితే అటు పదమూడు వేల ఎనిమిది వందల కానించి పదిహేను వేల ఎనిమిది వందల దాకా అయితే జరుగుతున్నాయి. కొన్ని రకాలైతే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూద్దాం. ఇంకా నాన్ ఏసీకి సంబంధించి ముందుగా మనం తేజ మార్కెట్ చూసుకుంటే పన్నెండు వేల కానించి మొదలవుతున్నాయి మీడియం రకాలు. హైయెస్ట్ చూసుకుంటే పద్దెనిమిది వేలు. సూపర్ అయితే అటు కందుకూరు వైపు పద్దెనిమిదిన్నర. ఎక్కువ ఆ పద్దెనిమిదిన్నర క్వాలిటీలు కూడా లేవండి. పదిహేడు పదిహేడు వేల ఐదు వందల కాంచి అయితే జరుగుతున్నాయి. సూపర్గా ఉంటే నాన్ ఏసీ రకాలు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే three thirty four super ten అయితే కనపడతలేదు కానీ త్రీ థర్టీ ఫోర్ సైజ్ తక్కువ రకాలు వస్తున్నాయి. ఆ రకాలైతే అటు ఎనిమిది వేలు కానించి పదమూడు వేల ఐదు వందలు. మీడియం రకాలైతే ఎనిమిది వేలు కానించి చేస్తున్నారు. ఈ గురించి బాగా సైజు తక్కువ. హైయెస్ట్ రేట్ మనం చూసుకుంటే పదమూడు పదమూడు వేల ఐదు వందలు అంటే అటు మీడియం మీడియం బెస్ట్ రకాలు. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా సీడు రకాలు అది బుల్లెట్ కావచ్చు, ఆర్మూర్ కావచ్చు, సింజెంటా బ్యాడిగి, ఈ రకాలు అన్నీ టూ సిక్స్ ఫోర్లు, క్లాసిక్, సంఘం అన్ని మిర్చి రకాలకు సంబంధించి లో మీడియం రకాలు ఏడు వేలు కాంచి స్టార్ట్ అయ్యి ఎనిమిది వేల ఐదు వందలు. ఈ వీడియో కూడా చూడవచ్చు. మీకు అన్ని పాటు పెట్టి అమ్మకాలకి పెట్టిన రకాలు, ఈ మీడియం రకాలు, ఆ క్వాలిటీలు, ఆ ధర కూడా దాని మీద స్క్రీన్ మీద ప్రకటించడం జరిగిందండి. బాగా క్వాలిటీలన్నీ చూపించి వివరంగా రైతుకు అర్థమయ్యే విధంగా రైతు సోదరులకి అయితే ఎనిమిది వేలు కాంచి ఏడు వేల ఐదు వందలు. ఏది బాగా లో మీడియం, మీడియం అయితే ఒక మాదిరిగా ఉంటే అటు ఏడు వేలు ఎనిమిది వేల ఐదు వందలు కాంచి పదివేలు దాకైతే జరుగుతున్నాయి మిగతా రకాలు. ఇంకా సింజెంటా బ్యాడ్కి క్వాలిటీ ఉంటే అటు ఎనిమిది వేలు కాంచి లోయెస్ట్ అయితే మనం కనుక హైయెస్ట్ చూసుకుంటే పదకొండు వేల పన్నెండు వేలు, అంటే అటు బెస్ట్ క్వాలిటీ వరకు. మీడియం బెస్ట్ ఏడు వేల ఎనిమిది ఎనిమిది వేలు కానించి అయితే జరుగుతున్నాయి క్వాలిటీల ప్రకారంగా మనం చూసుకుంటే. ఇంకా డీడీ అక్కడక్కడ కొద్దో గొప్ప కర్నూలు వచ్చిన క్వాలిటీలు ఉండట్లేదండి. నేను డీడీలు కర్నూలు డీడీలు అటు లోయెస్ట్ ఏడు వేలు కానించి హైయెస్ట్ చూసుకుంటే పదివేలు, అంటే అటు మీడియం బెస్ట్ బెస్ట్ కూడా ఉండట్ల. చాలామంది రైతు సోదరులు కూడా అటు కర్నూలు రైతు సోదరులు ఏసీ డీడీలు కొన్ని రకాలు అడుగుతున్నారండి. Number five D D three four one కొన్ని రకాలు ఏసీ రకాలైతే అమ్మకాలకైతే పెడతలేదండి. నాలుగైదు రకాలు మీకు ఫస్ట్లో వీడియోలో చెప్పడం జరిగింది. ఆ రకాలే దగ్గర దగ్గరగా ఎటు చూసుకున్నా పది కిలోమీటర్ల దూరం వరకు అయితే నేను గుంటూరు మిర్చి యార్డు ఆ గూడెలలో కానీ ఏసీలలో సరౌండ్లో తిరిగి మీకు ఇస్తున్న రిపోర్ట్ ఇది. నాలుగైదు రకాల ఏసీలు పెడతాను. ఇంకా పూర్తి స్థాయిలో ఏసీలు అనేది అమ్మకాలకి పెడతలా, కొన్ని తీయటానికి కూడా ఇబ్బంది అయ్యి కొన్ని రకాలే అందుబాటులో ఉన్న రకాలు థర్టీ ఫోర్లు తేజాలు అయ్యే పెడుతున్నారు. ఇంకా నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు నాన్ ఏసీకి సంబంధించి మీడియం క్వాలిటీలు వచ్చేసి నెంబర్ ఫైవ్ అటు ఎనిమిది వేలు కానించి పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు. ఈ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు కందుకూరు వైపు కందుకూరు వైపు క్వాలిటీలను బట్టి. ఇంకా ఎల్లో మిర్చి అయితే చాలామంది రైతు సోదరులు ఎల్లో మిర్చి అడుగుతున్నారండి. ఎల్లో మిర్చి అయితే మార్కెట్లో నాకు ఈ గూడెలలో కానీ కనపడతలేదు. ఎక్కువ మీడియం మీడియం బెస్ట్ రకాలు ఆ రకాలే కనపడుతున్నాయి. టోటల్గా చూసుకుంటే నాన్ ఏసీ సరుకులు అయితే కొద్దిగా గొప్ప వస్తున్నా, కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ అది తేజ కావచ్చు, ఆర్మూర్ కావచ్చు, ఈ రకాలు కొంచెం సేల్స్ క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా సేల్స్ ఉందండి. మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ ఉంది. లో మీడియం రకాలు కొద్దిగా సేల్స్, సీడ్ రకాలు అయితే లో మీడియం రకాలు కొద్దిగా సేల్స్ అనేది తక్కువగా ఉంది. ఇవ్వండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి. ఇంకా ఆర్మూర్ కూడా అటు ఎనిమిది వేలు కానించి పన్నెండు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు. షార్కు రోమి టూ సిక్స్ అయితే అటు మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు పదివేలు కానించి పన్నెండు వేలు పదమూడు వేలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్ ఆ రకాలే మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల గూడాలకు కానీ ఏసీలు కానీ దింపి అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి. ఇంకా తాలు విషయానికి వస్తే ఇటు సీడు తాలు, సీడు తాలు అయితే అది డీడీ తాలు కానీ three four one number five ఈ మిగతా ఆరుమూరు ఈ తాళన్నీ కూడా అటు నాలుగు వేలు కానించి మొదలై అటు ఆరు వేలు, ఆరు వేలు ఐదు వందలు, బాగా నాకు ఎక్కువగా అయితే ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు ఆ రకాలే కనపడ్డాయండి. ఏదైనా తాలు కూడా తాలు కూడా రంగులుంటే బాగా డ్రై ఉంటే రంగులుంటే ఆరు వేలు పైన ఏడు వేలు లోపలైతే జరుగుతున్నాయి. తేజ తాలు తేజ తాలు కూడా బాగా రంగు తక్కువ తాలు వస్తున్నాయండి. అవి కూడా ఏడు ఏడు వేలు కాంచి మొదలవుతున్నాయి. బాగా రంగులు ఉంటే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు లోపు అయితే జరుగుతున్నాయి తాలు. టోటల్గా చూసుకుంటే నేను తిరిగి చూసిన మార్కెట్ అయితే క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉందండి. అనుకున్నంత క్వాలిటీలు కానీ అనుకున్నంత వ్యాపారస్తులు కానీ ఏసీలు అయితే కొంతమంది అడుగుతున్నారు, ఏమండి మాకు త్రీ ఫోర్ వన్ కావాలా, ఆరుమూరు కావాలా, ఈ రకాలైతే సరుకులు అనేది పెడతలేదు, నాలుగైదు రకాలే పెడుతున్నారు. కాకపోతే థర్టీ ఫోర్లు పోయిన వారం అడిగారండి చాలామంది కూడా, ఏసీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు కావాలని. ఈ వారం వచ్చేసరికి కొంచెం థర్టీ ఫోర్లు అనేది అడగట్లేదు. తేజాలు అయితే ఇరవై వేలు దాకా చూశాను, ఇంకా సూపర్ డీలక్సే చూశాను. మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ఆరుమూరులో వీడియో తీయడం జరిగింది, సిజెంటా అడిగి వీడియో తీయడం జరిగింది, కొన్ని నాన్ ఏసీ రకాల వీడియోలు తీయడం జరిగింది రైతులు తెలియజేయడం కోసం. తర్వాత నెక్స్ట్ వీడియో చూస్తే మీకు ఏ రకాలు ఏ విధంగా జరిగినాయి, మార్కెట్లో ఎట్టుంది పొజిషను అనేది మీకు అర్థమవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దని, నాకు సపోర్ట్గా ఉంటుంది, ఎంతో ఉపయోగపడుతుంది. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.